తెల్లవారకముందే దట్టమైన పొగమంచు వ్యాపించడంతో ప్రధాన రహదారులన్నీ మంచుమయమైపోయాయి. హుజురాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట, వీణవంక, ఇల్లంతకుంట మండల కేంద్రాల్లోని పలు గ్రామాలలో ఉదయం ఏడు గంటలకు దట్టమైన పొగ మంచు వ్యాపించి ఉండడంతో కారు మబ్బులు కమ్మినట్లుగా వాతావరణం దర్శనమిచ్చింది. ఉదయం వేళలా వాకింగ్ చేసే వాకర్స్తో పాటుగా ప్రయాణం చేసే వాహనాలు సైతం దట్టమైన పొగ మంచు కమ్ముకోవడంతో ఆలస్యంగా బయలుదేరారు. ఊటీని తలపించే వాతావరణం జమ్మికుంట పట్టణంలో పాటు పరిసర ప్రాంతాల్లో కనబడడంతో ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. దీనికి తోడు చెరువుల్లో వందలాది పక్షులు ఒకేసారి సేదా తీరి ఎదగ ఎగరడంతో ఆ దృశ్యాలు పలువురిని ఆనందంతో ముంచెత్తాయి. గత మూడు రోజుల నుండి వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా దట్టమైన పొగమంచు ఆవరిస్తూ ఉంది.